Hi everyone, welcome to TejaGopi YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి నేను హెయిర్ straightening చేసుకుంటున్నాను. నా హెయిర్ ఎలా straightening చేసుకున్నాను, బిఫోర్ వచ్చేసి నా హెయిర్ వచ్చేసి కర్లీ హెయిర్, ఆఫ్టర్ straightening తర్వాత ఇలా సిల్కీ హెయిర్ అయితే వచ్చింది. నేను ఎలా చేశాను అనేది వీడియోలో చూపిస్తాను, చూసేయండి. నా హెయిర్ వచ్చేసి కర్లీగా ఉంటాయి. నేనైతే ఇప్పుడు straightening చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ మనం హెయిర్కి హెయిర్ సీరం అనేది అప్లై చేసుకోవాలి. అంటే హీట్ ప్రొటెక్టింగ్ సీరం అనమాట. ఇది వచ్చేసి నేను వచ్చేసి లివాన్ బ్రాండ్ నుంచి అయితే నేను ఇది యూజ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది కొంచెం 2-3 డ్రాప్స్ తీసుకొని నేను ఇట్లా హెయిర్కి అనేది మనం ఆయిల్ ఎలా రాసుకుంటామో అట్లా అనేది అప్లై చేసుకోవాలి. హెడ్కి రాసుకోకూడదు, ఓన్లీ కింద హెయిర్కి మాత్రమే ఇది అప్లై చేయాలి. సీరం అనేది అప్లై చేసుకున్న తర్వాత హెయిర్ని 2 పార్టీషన్స్గా తీసుకొని ఒక సైడ్ అనేది బ్యాండ్ are క్లిప్తో అనేది సెక్యూర్ చేసుకోండి. అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది చేసుకోవటానికైతే. ఇలా ఒక సైడ్ సెక్యూర్ చేసిన తర్వాత రిమైనింగ్ హెయిర్ని ఒకసారి అనేది దువ్వుకోండి. అంటే కోమ్ చేసుకుంటే ఏంటంటే ఏం చిక్కులు లేకుండా ఉంటాయి కాబట్టి మీ straightening చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఫస్ట్ కొంచెం హెయిర్ అనేది తీసుకొని నేను ఆల్రెడీ straightener కి అయితే నేను హీట్ చేసుకున్నాను. దీన్ని ఏంటంటే మనం వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలా పైనుంచి కిందకి 2-3 టైమ్స్ ఇచ్చినట్లయితే, స్ట్రోక్స్ ఇచ్చినట్లయితే మీ హెయిర్ అనేది స్ట్రైట్నింగ్గా వచ్చేస్తాయి. అది హీట్ ఉంటుంది కాబట్టి స్ట్రైట్నింగ్గా వస్తుంది. మీరే వీడియోలో చూడండి, మీకే తెలుస్తుంది. straightener అయితే ఫిలిప్స్ బ్రాండ్ది. నేను ఇదైతే 5 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. స్టిల్ ఇప్పటికీ వర్క్ అవుతుంది. కొంచెం కొంచెం హెయిర్ని తీసుకొని మనమైతే straightening చేసుకోవాలి. ఎక్కువ హెయిర్ తీసుకుంటే ఏంటంటే అంత త్వరగా స్ట్రైట్ అనేది అవ్వవు. కొంచెం హెయిర్ తీసుకొని straightening చేసుకుంటే మీకైతే ఈజీగా వస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, అట్లా స్ట్రైట్గా అంటే మనం straightener అనేది స్టిఫ్గా పట్టుకొని పైనుంచి కిందకి ఇలా 2-3 టైమ్స్ స్ట్రోక్స్ ఇస్తే సరిపోతుంది, స్ట్రైట్ అయిపోతాయి. మీరు వీడియోలో చూడండి, మీకే అర్థమవుతుంది. నా హెయిర్ కర్లీ కాబట్టి నాకు సిల్కీ హెయిర్ అంటే ఇష్టం. కర్లీ ఉన్న వాళ్ళకేమో సిల్కీ హెయిర్ ఇష్టం అనిపిస్తుంది, సిల్కీ ఉన్న వాళ్ళకేమో కర్లీ హెయిర్ కావాలనిపిస్తుంది. మీకు సిల్కీ హెయిర్ అంటే ఇష్టమా లేక కర్లీ హెయిర్ ఇష్టమా అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. మేము దసరా రోజు పూజలో కూర్చున్నాం కదా, అప్పుడు చేసుకున్నాను నేను హెయిర్ straightening అయితే. ఎందుకంటే హెయిర్ స్టైల్ వేసుకుంటాను కాబట్టి నా కర్లీ హెయిర్ మీద అంతగా కనిపించదు. సో అందుకేంటంటే నేను హెయిర్ అయితే ఇలా straightening చేసుకున్నాను. నేను ప్రతిసారి అయితే ఏమి straightening చేసుకోను. ఏదైనా పర్టిక్యులర్ ఫంక్షన్స్ ఉన్నాయి ఏమైనా ఉంటే తప్పితే నార్మల్ డేస్లో అయితే ఏం చేసుకోను. ఇలా straightening చేసుకోవటం వల్ల కూడా హెయిర్ ఫాల్ అయితే అవుతుంది. అంత తెలిసినా కానీ బట్ చేసుకుంటాం, ఎందుకంటే అదొక ఆనందం అంతే, నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం అంతే.
మీరే చూడండి డిఫరెన్స్ అయితే. ఇలా మొత్తం straightening ఇలా చిన్న చిన్న పార్ట్స్ తీసుకొని straightening మొత్తం చేసేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇట్లా పైన కూడా ఇలా ఒక 2-3 టైమ్స్ అనుకున్నట్లయితే పైనున్న హెయిర్ కూడా కొంచెం స్ట్రైట్గా వస్తాయి. మీరే చూడండి ఎంత సిల్కీగా వచ్చాయో. అంతకుముందు కర్లీగా ఉన్న హెయిర్ ఇప్పుడు straightening చేసుకున్న తర్వాత ఫుల్ సిల్కీగా అయిపోతాయి. చాలా బాగా అనిపిస్తుంది. మీరే డిఫరెన్స్ చూడండి. స్ట్రైట్ చేసుకున్న హెయిర్కి స్ట్రైట్ చేయని హెయిర్కి అనేది డిఫరెన్స్ అనేది మీరే చూడండి. ఇంకా నేను అప్పుడు పూజలో హడావుడి కాబట్టి ఇంకొంచెం ఎక్కువ ఎక్కువ హెయిర్ తీసుకొని చేసేసాను. కాకపోతే నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేనైతే చేసేసుకోగలుగుతాను. మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నట్లయితే ఎక్కువ హెయిర్ కాకుండా కొంచెం కొంచెం హెయిర్ తీసుకొని అయితే స్ట్రైట్ చేసుకోండి, మీకు నీట్గా అనిపిస్తుంది. కంపల్సరీ అయితే హీట్ ప్రొటెక్టింగ్ స్ప్రే అయితే కంపల్సరీ యూజ్ చేయండి, లేకపోతే అసలు ఆ హెయిర్ ఫాల్ అయితే చాలా బాగా అవుతుంది. సో సేమ్ ప్రాసెస్సే అవతల వైపు కూడా చేసేసుకుంటే సరిపోతుంది. ఏం లేదు, మెయిన్ ఏంటంటే ఫస్ట్ మీరు straightener అనేది మంచి స్ట్రైట్నర్స్ కొనుక్కోండి, మంచి బ్రాండ్స్వి. పిచ్చి పిచ్చి బ్రాండ్స్ కొనుక్కొని హెయిర్ మొత్తం పాడు చేసుకునే కన్నా ఫిలిప్స్ అయితే మంచి బ్రాండే, మనకి రీజనబుల్గా కాస్ట్లోనే వస్తుంది. 3000లోనే మనకి straightener అనేది వచ్చేస్తుంది. మంచిగానే వర్క్ అవుతుంది, చేసుకోవటం కూడా చాలా ఈజీగానే అనిపిస్తుంది. మీరే చూడండి ఎంత మంచిగా అనిపించిందో. మనం హెయిర్ straightening చేసిన తర్వాత కూడా మన ఫేస్లో నాకైతే గ్లోగా కూడా అనిపిస్తుంది. సిల్కీ హెయిర్కి కర్లీ హెయిర్కి అయితే నాకు చాలా డిఫరెన్స్ అనిపిస్తుంది. మీరే చూడండి బిఫోర్కి ఆఫ్టర్కి ఎంత డిఫరెన్స్ ఉందో. అయితే హెయిర్ straightening చేసిన తర్వాత కూడా ఫేస్లో కూడా లుక్ అనేదే మారిపోతుంది. నా ఒపీనియన్ అయితే అట్లా అనిపిస్తుంది. మీరే చూడండి అవునా కాదా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. హెయిర్ straightening చేసిన తర్వాత నేను హెయిర్ స్టైల్ కూడా వేశానని చెప్పాను కదా, ఆ పిక్స్ కూడా యాడ్ చేస్తున్నాను, చూసేయండి. Thanks for watching everyone.